మిత్రులుగా పిలిచిన ముందు చైర్మన్ గారికి, అదేవిధంగా సాగునీటి సంఘ సాగునీటి శాఖకు, అదేవిధంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యే అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
దశరథరామిరెడ్డి, ఇది ఇది రైతు ప్రభుత్వం, మీ ప్రభుత్వం.
నా ముందు
మీరు ఎప్పుడైనా రావచ్చు, సలహాలు ఇవ్వచ్చు, ఎక్కడైనా ఎవరితోనైనా మాట్లాడచ్చు.
మన ప్రభుత్వం అన్న కాబట్టి ఇక్కడ మేము చెప్పే అన్న మేము చెప్పే మాటలు ఏమైనా ఉంటే,
మీరు గతాన్ని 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 గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూడా అట్లా అనద్దు.
మేము చెప్పే మాటల్లో ఏమన్నా కొంచెం అంటే మీకు బాధగా అనిపించినా కూడా ఇది కుటుంబంలో విషయాలు అన్నట్టుగా మీరు పరిగణలోకి తీసుకొని మమ్మల్ని భవిష్యత్తులో కూడా శత్రువులుగా చూడొద్దని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం అన్న. ముందుగా ప్రధానంగా ఈరోజు ప్రభుత్వంలో డబ్బులు లేవు, గుండ్రేవుల లాంటి ప్రాజెక్టు, సిద్ధేశ్వరం లాంటి ప్రాజెక్టు, ఇంకోటి ఇంకోటి మేము చేయలేము, కేవలం చిన్న చిన్న నిర్మాణాలే చేపడుతూ ఈరోజు తాత్కాలికంగా సవరణ చేసుకునే దానికి ఐదు కోట్లు ఆరు కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు చేస్తామన్న మీ ఆలోచనను మేము ఆహ్వానిస్తూనే మీరు ఏ విధమైన డబ్బులు ఖర్చు పెట్టకుండా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయని. దీంట్లో ప్రధానంగా శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ అనేది చాలా కీలకం ఈరోజు. దాంట్లో ఏ ఒక్క పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన హక్కుల కోసం ప్రభుత్వం పోరాడితే, మన అధికారులు పోరాడితే మనం శ్రీశైలం ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టుకుంటాం. ఈరోజు అన్న వరదరాజులు అన్న ఎందుకు మీరు నీళ్లు వదలలేదు, నలభై నాలుగు వేల క్యూసెక్లను అడుగుతూ ఉన్నారు అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాలువలు గట్టిగా ఉండవు, రోజు రెండు వేలు మూడు వేలు నాలుగు వేల క్యూసెక్లు ఇవ్వాలని సమాధానం చెప్తున్నారు. రెండింటినీ నేను ఏకీభవిస్తూనే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులకు ఇరవై ఐదో తారీఖే వచ్చాయి నీళ్లు. అంతకుముందరిని ఇండెంట్ పెట్టుకొని ఇరవై ఐదో తారీఖుని రెండు వేలు మూడు వేలు మొదలు పెట్టింటే ఈ రోజుకు నలభై నాలుగు వేల క్యూసెక్లకు చేరుండేవాళ్ళం. ఎందుకు చేరలేకపోయినాం అనేది ఒక ప్రశ్న. ఇది ఆనవాయితీగా ఈ ప్రభుత్వం కాదు, పది సంవత్సరాల నుండి కూడా ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు వచ్చిన తర్వాత వారానికో ఎనిమిది తొమ్మిది రోజులకో పది రోజులకో మనం నీళ్లు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. రాయలసీమలో ఒక ప్రతి చుక్క నెత్తి నుండి వర్షం పడుతుందంటే మేము ఆశగా ఎదురు చూస్తున్న రాయలసీమలో ఒక్క రోజు ఒక గంట ఒక క్షణం నీళ్లు పోయినా మేము బాధపడతాం. కాబట్టి అలాంటి తప్పులు భవిష్యత్తులో జరగకుండా చూడండి అని చెప్పి ఈ వేదిక ద్వారా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగానే ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టులో అత్యంత కీలకమైనది ఒక అంశం, ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు తప్పకుండా కనీస నీటి మట్టం పెట్టాలనేది చట్టం చెబుతూ ఉంది. అదేవిధంగా కేఆర్ఎంబి కూడా రూల్ కరువు నిర్ణయించారు, తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. ఈరోజు ఎలాగైనా సరే ఈ ప్రభుత్వం ఆ రూల్ కరువును కేఆర్ఎంబి నిర్ణయం తీసుకున్నట్టుగా ఈరోజు రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నట్టుగా ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు నిలబెట్టిన రోజు మాత్రమే రాయలసీమ బతుకుతుంది, లేకుంటే బతకదనేది స్పష్టంగా అర్థమవుతోంది. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు రావాల్సిన నీటి కంటే నాలుగు వందల శాతం నుండి ఆరు వందల శాతం అదనంగా వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల పదిహేడు టీమ్స్ నీళ్లు వచ్చాయి, మనకు రావాల్సిన నాలుగు వందల టీమ్స్ల బదులుగా. మరి ఎన్ని నీళ్లు ఉండాలి? కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల మీద క్యారీ ఓవర్ రిజర్వ్ పెట్టాలని చెప్పి బచావత్ ట్రిబ్యునల్ చెబితే ఎనిమిది వందల డెబ్బై మూడు అడుగుల్లో మనకు నూట యాభై టీఎంసీలు నీళ్లు ఉండాల్సి ఉంటే ముప్పై టీఎంసీల నీటికి తీసుకుపోయిన పరిస్థితి ఉంది. మరి రాయలసీమ ఎట్లా బతుకుతుంది? ఈరోజు మన దగ్గర డబ్బులు లేవు, గుండ్రేవులు కట్టుకోలేము, పైన ప్రాజెక్టులు కట్టుకోలేము, ఉన్న నిర్వహణ కూడా చేయలేకపోతే ఎలాగా? దీని మీద స్పష్టంగా మీరు మంత్రులు కానీ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళిపోయి చేయాల్సిన అవసరం ఒకటి ఉంది. అదేవిధంగానే ఈరోజు మీటింగ్ స్టార్ట్ చేస్తూ ఇది హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ అంటే మాకు చాలా బాధ అనిపించింది. ఇది హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు కాదు, కాదు, కాదు. బచావత్ ట్రిబ్యునల్లో చాలా స్పష్టంగా చెప్పి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు కట్టుకుంటున్నప్పుడు కర్ణాటక మహారాష్ట్ర ప్రభుత్వాలు దీనికి అబ్జెక్షన్ చేశాయి. ఈ ప్రాజెక్టు కట్టకూడదు, మీరు అదనంగా నీళ్లు వాడుకుంటారంటే బచావత్ ట్రిబ్యునల్లో స్పష్టంగా రాశారు, కేవలం నాగార్జున సాగర్ ఆయకట్టుకు ఎన్ని నీళ్లు ఇవ్వాలో, శ్రీశైలం ప్రాజెక్టుకి ఎన్ని నీళ్లు ఇవ్వాలో ఆ నీటిని మాత్రమే వినియోగించుకుని ఎలక్ట్రిసిటీ చేస్తాం, దీని మీద కొత్తగా హక్కులు ఏమీ క్రియేట్ చేయలేదు అన్నారు. అంటే ఎన్ని నీళ్లు ఇవ్వాలి మన శ్రీశైలం ప్రాజెక్టు నుండి విద్యుత్ ఉత్పత్తికి? రెండు వందల అరవై నాలుగు టీమ్స్లు నాగార్జున సాగర్కి ఇవ్వాలి, ఎనభై టీమ్స్లు కృష్ణా డెల్టాకి ఇవ్వాలి. ఈరోజు ఒక గ్రేట్ విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొస్తున్నప్పుడు పోలవరం ప్రాజెక్టు ఆలస్యం అవుతుందంటే ఆ ప్రాజెక్టు తీసుకొస్తే వైసీపీతో సహా అక్కడ ఉన్న రైతు సంఘాలంతా కూడా దాన్ని అబ్జెక్షన్ చేస్తే మేము welcome చేసాం చంద్రబాబు నాయుడు గారిని. మీరు పట్టిసీమ కట్టండి సార్, మేము వెనకాల మేము ఉంటామని మేము చెప్పాం. రెండు వేల పదిహేడులో ఆ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినప్పుడు జిల్లా పరిషత్తులో మేము వెళ్ళి ప్రభుత్వాన్ని పొగుడుతూ మాట్లాడి వచ్చాం. మరి ఎందుకు మాట్లాడాం? ఆ పట్టిసీమ కట్టుకుంటే శ్రీశైలం నుండి ఇవ్వవలసిన ఎనభై టీఎంసీలు గోదావరి నీళ్ళు వచ్చిన తర్వాత ఎనభై టీఎంసీలు శ్రీశైలంలో మిగులుతాయని చెప్పి మేము ఆశతో ఆ నీళ్ల కోసం ఎదురు చూస్తున్నాం. మరి అలాంటి ఎనభై టీఎంసీలు కూడా నీళ్లు నిలబెట్టుకుంటే రాయలసీమ నీళ్లు వస్తాయి. కానీ రెండు వేల పదిహేడు టీఎంసీలు నీళ్లు వచ్చినప్పుడు కూడా ఆ ఎనభై టీఎంసీలు పోయాయి, ఈ రెండు వేల పదిహేడు టీఎంసీలు పోయి అడుగు ముప్పై టీఎంసీలు వచ్చాయంటే ఇది నిర్వహణ లోపం, స్పష్టమైన నిర్వహణ లోపం. దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఘనంగా ఒత్తిడి తెచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఏమీ అవుట్ ఆఫ్ టర్న్ అడగడం లేదు, మన హక్కుల గురించి అడుగుతున్నాం. ఎవరిని మోసం చేయదలుచుకోలేదు. నేను అఖిల భారత రైతు సంఘాల ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. దేశంలో ఏ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం ఉన్నా వాళ్ళ హక్కులు గౌరవించండి అని చెప్తున్నాను. దక్షిణ తెలంగాణకు మోసం చేయాల్సిన అవసరం లేదు, ప్రకాశానికి మోసం చేయాల్సిన అవసరం లేదు, నెల్లూరుకు మోసం చేయాల్సిన అవసరం లేదు. ఎవరి హక్కులు ఏమున్నాయో ఆ హక్కులు కాపాడడానికి చాలా డెమోక్రటిక్గా ముందుకు వస్తూ ఈ హక్కులు నిలబెట్టండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందువల్ల నిన్న కూడా ఒక డిబేట్ జరిగినట్టుంది జెడ్పీ మీటింగ్లో. పట్టిసీమ కడితే ఒక ఆయనేమో ఏం లాభం లేదన్నారట, ఒకరేమో రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని చెప్పిన డిబేట్ జరిగిన నేపథ్యంలో మేము ఒకటే ఒక మాట చెప్తున్నాం, ఈ రెండు వాదనలు కూడా తప్పే అని మేము చెప్తూ ఉన్నాం. రాయలసీమ పట్టిసీమ కట్టడం వల్ల రాయలసీమ శాశ్వతంగా సస్యశ్యామలం కాదు, పట్టిసీమ కట్టడం వల్ల రాయలసీమకు ఉపయోగం లేదన్నది కూడా శుద్ధ అబద్ధం. ఏముంది, పరిమితమైన లాభం. ఆ ఎనభై టీమ్స్ నీటిని మాత్రమే మనం వాడుకుంటాం. ఆ ఎనభై టీమ్స్లో కూడా బచావత్ ట్రిబ్యునల్లో కర్ణాటక మహారాష్ట్రకు ముప్పై ఐదు టీమ్స్ ఇచ్చినందువల్ల కేవలం నలభై ఐదు టీమ్స్లు మాత్రమే హక్కుగా మనం వాడుకునేది ఉంది. ఈ నలభై ఐదు టీమ్స్ ఎప్పుడు వాడుకోగలుగుతాం? మనం చెప్పిన ఈ అవన్నీ కూడా క్యారీ ఓవర్ రిజర్వ్ను శ్రీశైలంలో పెట్టడము, ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు కనీస నీటి మట్టం పెట్టడము, నాగార్జున సాగర్ ద్వారా శ్రీశైలం ద్వారా కేవలం రెండు వందల అరవై నాలుగు టీమ్స్లు మాత్రమే నీటిని విడుదల చేస్తే ఆ హక్కులు ఉపయోగించుకుని పట్టిసీమ ఉపయోగపడుతుంది. కానీ లేకపోతే ఇది కేవలం ఒట్టి మాటలుగా నిలబడతాయని చెప్పి సూచిస్తూ ఈరోజు వరద మన అన్న జమ్మలమడుగు నుండి ఆదినారాయణ అన్న మా కడప గురించి ఎందుకు మాట్లాడలేదు అంటున్నాడు. స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలన్న, ఎస్ఆర్బీసీలో ఎస్ఆర్బీసీ చివరి ఆయకట్టులో ఇరవై మూడు వేల ఎకరాలకు నీళ్లు రావడం లేదు ఈ రోజు కూడా. ఎందుకు రావడం లేదని మనం ఆలోచించుకోవాలి. ఈరోజు చివరి ఆయకట్టులో జమ్మలమడుగు ప్రాంతానికి ఇరవై మూడు వేల ఎకరాలకు నీళ్లు రావాలి, ఎందుకు ఆయకట్టు డెవలప్ కాలేదు? దాని మీద స్పష్టమైన ఈరోజు ఇక్కడ సమావేశం కాదేమో కానీ మళ్ళీ ఒక సమావేశం మీద మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజాప్రతినిధులతో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో పెట్టుకొని చాలా సమస్యలు ఉన్నాయి రాయలసీమలో ఈరోజు. ఈరోజు హంద్రీనీవా కాలువ గురించి మాట్లాడుకుంటే ఈ రోజు శ్రీశైలంలో వచ్చిన తర్వాత అన్న అడుగుతున్నాడు నలభై నాలుగు వేల క్యూసెక్లు ఎందుకు పెట్టరని. హంద్రీనీవాలో నీళ్లు పారాలంటే ఈరోజు అడ్డంగా హంద్రీనీవా కాలువకు అడ్డంగా బూట్ చేసి బ్రిడ్జి నిర్మాణం జరుగుతూ ఉంటే ఎప్పుడు తీస్తారు దాన్ని? ఇది నిన్న ఆంధ్రప్రభలో వచ్చింది, మూడు నెలలకు పడుతుంది దాన్ని రిపేర్ చేయడానికి, ఆ కాలువ తీయడానికి. ఈరోజు మా మనుషులను అక్కడికి పంపిస్తే, మా అంటే మా మనుషులు అంటే మా కార్యకర్తలు అక్కడికి పోతే, మా ప్రతినిధులు పోతే ఐదారు రోజులు ఆగమేఘాల్లో తీస్తారంటున్నారట. అంటే నీళ్లు ఇరవై ఐదో తారీఖు వచ్చి ఎనిమిది వందల యాభై నాలుగు వెగ వచ్చి హంద్రీనీవాకి ఎత్తిపోసుకునే అవకాశం ఉంటే ఈ రోజు ఇంకా పది రోజుల వరకు కూడా హంద్రీనీవా కాలువలోకి ఎత్తిపోయలేని పరిస్థితులు ఉన్నాయంటే మనం పనిచేస్తున్నామా నిద్రపోతున్నామా అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగానే దుద్యాల దగ్గర కేసీ కెనాల్ కాలువ దగ్గర ఒక బ్రిడ్జిని కట్టుకుంటూ ఆ బ్రిడ్జి దగ్గర నిర్మాణాలను ఈరోజు ఆగమేఘాల మీద మట్టిని తీసుకొచ్చి పోశారట. మరి మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీళ్లు సామర్థ్యంతో పాడాల్సిన ఎస్ఆర్బి కేసీ కెనాల్ కాలువలో రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదలతో ఈరోజు రెండు వేల ఐదు వందల క్యూసెక్కులు కూడా నీరు పారని పరిస్థితి ఉంటే ఈ మట్టి పోస్తే మీరు పదహైదు వందల క్యూసెక్కులు పోస్తే అది పక్కకు కొట్టుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా చాలా అంశాలు ఉన్నాయి. అదేవిధంగా అలగనూరు రిజర్వాయర్ ఏడు సంవత్సరాలు అయింది డిఫంక్ట్ అయ్యి. మరి అదే కోస్తా ప్రాంతంలో ఉన్న పులిచింతల ప్రాజెక్టు పది సంవత్సరాల నిర్మాణం తయారైతే మా అలగనూరు రిజర్వాయర్ రిపేర్ కావడానికి ఏడు సంవత్సరాలు పడుతుందా? ఆ ప్రాజెక్టుకు ఎన్టీ రామారావు గారు రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో శంకుస్థాపన చేస్తే తయారవడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. ఒక చిన్న ప్రాజెక్టు అంటే రాయలసీమలో ఉన్న ఏ ప్రాజెక్టు నిర్మాణం కావాలన్నా దశాబ్దాలు దశాబ్దాలు పడుతూ ఉంటే దాని రిపేర్లకు కూడా దశాబ్దాలు పడుతుందంటే ఇంతకంటే శోచనీయమైన అంశం ఏముంది? కనుక ఈరోజు గుండ్రేవుల రిజర్వాయర్ మా దగ్గర ఉంటే ఈరోజు సార్ చెప్తున్నారు, ఎస్సీ గారు చెప్తున్నారు, తుంగభద్ర నదిలో మీరు విన్నారో లేదో, తుంగభద్ర నదిలో నీళ్లు ఉన్నంత వరకు కేసీ కెనాల్ నీళ్లు ఇస్తామని చెప్పారు. మేడం కూడా చెప్పాను మొన్న వెళ్ళినప్పుడు. పది సంవత్సరాల irrigation advisory board meeting resolutions తెప్పించుకొని మీరు చూడండి, ఏ మాట ఉంటుందో ఇదే మాట ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు చెప్తాం ఇదే మాట మనం? అంటే ఒక సంవత్సరం చెప్తాం, రెండు సంవత్సరాలు చెప్తాం, మూడు సంవత్సరాలు చెప్తాం, నాలుగో సంవత్సరం అయినా దానికి కావాల్సిన మార్పులు తీసుకురావాలి. కనుక ఈ అంశాలన్నీ చాలా అంశాలు ఉన్నాయి. గోరుకల్లు రిజర్వాయర్ గురించి జీవో నెంబర్ మూడు వందల అరవై తీసుకొచ్చి అర్ధాంతరంగా ప్రాజెక్టును ఆపేస్తే దాని రివిట్మెంట్ అంతా కిందికి దిగిపోయింది, జారిపోయింది. దానికి యాన్యువల్ మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోతే ఇంజనీర్లు ఏం చేస్తారు అక్కడ?
యాన్యువల్ మెయింటెనెన్స్ డబ్బులు లేవు, ఆ ప్రాజెక్ట్ నిర్మాణం లేదు. ఎఫ్ఆర్ఎల్ లెవెల్కు పైన వేవ్ అలవెన్స్ కావాల్సిన రివిట్మెంట్ లేకపోతే ప్రాజెక్టు నిండా నీళ్లు నిలబెట్టే పరిస్థితి లేదు. ప్రాజెక్ట్ నిండా నీళ్లు నిలబెడితే రాజకీయమైన ఒత్తిడితో, రైతు సంఘాల ఒత్తిడితో వాళ్ళు పెట్టవలసిన దానికంటే ఎక్కువ పెడితే రివిట్మెంట్ కిందకి కుంగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము మీ ప్రభుత్వానికి, మన ప్రభుత్వానికి ఈరోజు అంటే మేము ఎన్నుకున్నాం కాబట్టి ఇక్కడంతా కూడా ఏ పార్టీ ఉన్నా మన ప్రభుత్వం మమ్మల్ని ఏలుతున్నారు కాబట్టి ఒకటే ఒక చివరిగా ఒక అప్పీల్ చేస్తున్నాం. పోలవరం కడితేనే ఆంధ్రప్రదేశ్ అంతా జీవనాడి అవుతుందన్న మాట, పోలవరం కడితే ఇవన్నీ రిపేర్ అవుతాయని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. కేసీ కెనాల్కి నీళ్లు వస్తాయా? ఎస్ఆర్బీసీ గోరుకల్ రిజర్వాయర్కి నీళ్లు వస్తాయా? మన అలుగునూరు రిజర్వాయర్ రిపేర్ అవుతుందా? లేదా గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో డిఫెక్ట్ అయిన మోటార్లన్నీ పనిచేస్తాయా? ఎల్ఎల్సీలో లక్ష యాభై ఒక్క వేల ఎకరాలకు ఏ సంవత్సరం కూడా యాభై వేల ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వడం లేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వందల టీఎంసీ నీళ్లు ఇదే ఇంజనీర్లు కేసు సుంకేశ్వరం నుండి శ్రీశైలంలోకి పోసిన రెండు సంవత్సరంలో ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు తీసుకొని లక్ష యాభై ఒక్క వేల ఎకరాలకు నీళ్లు పారించలేకపోయామంటే అది పోలవరం కడితే వస్తుందా ఆ ప్రాజెక్టు? కనుక ఈ అంశాలని చాలా అంశాలు ఉన్నాయి. మనం మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఒక డీటెయిల్గా లెటర్ రాసాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి ఈ లెటర్స్ అన్ని ఇస్తూ కానీ కన్విన్స్ చేయాలి. వీటన్నిటికంటే ఇంకా కీలకమైన అంశం ఒకటి, అక్టోబర్ ఆరో తారీఖున గత ప్రభుత్వం టైంలో కేంద్రం ఒక జీవో తీసుకొచ్చింది. ఆ జీవో రాయలసీమ నీటి హక్కులనే కాదు, ప్రకాశం జిల్లాకు, నెల్లూరు జిల్లాకు లేదా నాగార్జున ఆయకట్టుకు, కృష్ణా డెల్టా ఆయకట్టు నీటి హక్కులను కూడా హరించి వేసేలాగా ఒక జీవోని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. బచావత్ ట్రిబ్యునల్ ప్రాజెక్టుల వారీగా నీటి పంపకం చేసింది. ఆ నీటి పంపకాన్ని పునఃసమీక్షించే చేసే అధికారం సుప్రీంకోర్టు కూడా లేని రాజ్యాంగమైన హక్కులు ఉంటే రాష్ట్ర విభజన చట్టంలో కూడా ఈ హక్కులు కల్పిస్తే వీటన్నిటినీ పక్కన తోసేసి కేవలం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని కేవలం క్యాబినెట్ నిర్ణయం తీసుకొని తెలంగాణ ఇచ్చిన లెటర్ మీద మన హక్కులను కాలరాచేలాగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మారుస్తూ బ్రిజేష్ కుమార్ కమిటీకి ఒక లెటర్ ఇచ్చారు. బ్రిజేష్ కుమార్ కమిటీకి రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ రెండే రెండు. రాష్ట్రంలో ప్రాజెక్టుల వారీగా నీటి పంపకం జరిగింటే దాన్ని దాన్ని ప్రొటెక్ట్ చేయండి, నీరు తక్కువ వచ్చినప్పుడు ఏ విధంగా పంచాలని చెప్తే వీటన్నిటిని కాకుండా ఈ నీటిని కూడా తెలంగాణకు పంచండి అని చెప్పి ఒక జీవో గజెట్ నోటిఫికేషన్ వచ్చింది. అంతేకాకుండా పోలవరం ద్వారా గోదావరి నీళ్లు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆ నీటిలో కూడా వాటా ఇవ్వమన్నారు. అంటే పట్టిసీమలో మనకు వచ్చే నీళ్ళలో కూడా నలభై టీఎంసీలు మిగులుతుంది దాంట్లో కూడా వాళ్ళకి వాటా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా భవిష్యత్తులో గోదావరి నుండి ఏ నీళ్లు తీసుకుపోయినా దాంట్లో తెలంగాణకు వాటా ఇవ్వాలంటే ఇది మన మెడ చుట్టూ ఉరితాళ్లాగా బిగుసుకుంటున్న నేపథ్యంలో ఈరోజు అధికారులు ప్రభుత్వాన్ని మభ్యపరిచే మాటలు చెప్తున్నారు. నేను మంత్రి గారిని కలిసినప్పుడు అధికారులు ప్రభుత్వాన్ని మభ్యపరిచే మాటలు చెప్పారు. సార్ మేము సుప్రీంకోర్టుకు పోయాం సార్ అన్నారు. సుప్రీంకోర్టుకు పోయి తొమ్మిది నెలలు అయిందన్న, బిడ్డ కూడా డెలివరీ అవుతుంది తొమ్మిది నెలల కాలంలో. అలాంటిది ఈ రోజు సుప్రీంకోర్టుకు పోతే దాని మీద స్టే రాలేదు, అది పక్కన పడేసింది. అక్కడ విచారణ జరుగుతుంది. ఈ నెల పదిహేనవ తారీఖున బ్రిజేష్ కుమార్ కమిటీలో మీకు నాలుగు వారాలు అల్టిమేట్ ఇస్తున్నాం, ఇది చివరి అవకాశం ఇస్తున్నాం అంటే వచ్చే నెల పదమూడో తారీఖు అంతా మీరు రిప్లై ఫైల్ చేయాలంటే ఆ రిప్లై ఇచ్చిన తర్వాత మన వరి మన మెడకు ఉరితాడు చుట్టుకుంటే మా అన్న కొట్టుకున్న కేసీ కెనాల్కు నీళ్లు రావు, మా అన్న కొట్టుకున్న జిఎన్ఎస్ఎస్కు నీళ్లు రావు, లేదా ఎస్ఆర్బీసీకి నీళ్లు రావు కడప జిల్లాకు. ఇలాంటి పరిస్థితులు ఉంటే ఇంత కీలకమైన అంశం ఈరోజు పోలవరం కంటే అమరావతి కంటే రాష్ట్రంలో మన హక్కులు నిలబెట్టుకోవాల్సిన కావాల్సిన అంశం గురించి ముఖ్యమంత్రి గారికి చెప్తుంటే అక్కడ ఉన్న అధికారులు మభ్యపరిచే మాటలు పెడుతూ సుప్రీంకోర్టుకు పోయాం సార్ అంటుంటే తొమ్మిది నెలలైనా దాని మీద స్టే రాని దాంట్లో మళ్ళీ మభ్యపరిచే మాట్లాడినప్పుడు దీన్ని ప్రత్యేక శ్రద్ధతో మీరు తీసుకొని ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం నుండి ఒక మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇది చాలా సీరియస్ విషయం, బీజేపీ పార్టీ వాళ్ళకి చెప్పానని అంటే మీ ప్రభుత్వం నుండి ఆంధ్రప్రదేశ్ నుండి ఎవరు రిప్రజెంట్ చేయలేదని అడిగారంటే చాలా బాధ అనిపించింది. గత ప్రభుత్వంలో ఎవరు అడగలేదు, నువ్వు వచ్చి అడుగుతున్నావు ఏంటయ్యా అని అడిగారట మాజీ ముఖ్యమంత్రిని. కనుక ఇలాంటి కీలకమైన అంశాన్ని అత్యంత ప్రాధాన్యతతో మీరు నీళ్లు ఇవ్వకపోయినా పర్వాలేదు ఈ సంవత్సరం, దీన్ని మాత్రం అత్యంత ప్రాధాన్యతతో దాని అంశాన్ని చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మేడం రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మంత్రులు గారిని ఒక రివ్యూ మీటింగ్ మనం అందరం కూర్చొని ఏర్పాటు చేసుకునేలాగా చాలా సామరస్యంగా మన కుటుంబ సభ్యులుగా మాట్లాడుకొని ఈ ప్రాంతాన్ని రక్షించాలని చెప్పి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేడం గారికి కోరిక ఉంది, అదేవిధంగా మంత్రులకు ఉంది, శాసనసభ్యులకు ఉంది, ఇక్కడ ఉన్న అధికారులకు ఉంది. మనం అంతా ఒక కుటుంబ సభ్యులుగా కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. కేఆర్ఎంబి కార్యాలయాన్ని కూడా కర్నూలులో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం మనం స్పష్టంగా మనం పోరాడాలన్నాం. ఎందుకు కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలు ఏర్పాటు చేయాలంటే ఈ రోజు కృష్ణా డెల్టాకు శ్రీశైలంతో అనుబంధం తెగిపోయింది పట్టుసీమ కట్టడం వల్ల. శ్రీశైలం నుండి మన కృష్ణా డెల్టాకి ఇవ్వాల్సింది కేవలం ఎనభై టీఎంసీలు మాత్రమే. మిగిలిన వంద టీఎంసీలు నాగార్జున సాగర్ డౌన్ స్ట్రీమ్ నుండి ప్రకాశం బ్యారేజ్ వరకు తెలంగాణ నుంచి మూడు రివర్ నుండి ప్రధానంగా పాలేరు, మున్నేరు, మూసి నుండి నీళ్లు వస్తాయి. కాబట్టి మన నిర్వహణతో సంబంధం లేదు. కాబట్టి శ్రీశైలం రిజర్వాయర్ నిర్వహణ శ్రీశైలం ప్రాజెక్టు ఉన్న కర్నూలు జిల్లాలో ఉంటే రాయలసీమకు, అటు దక్షిణ తెలంగాణకు, ప్రకాశం నెల్లూరుకు, అదేవిధంగా నాగార్జున సాగర్ ఆయకట్టు కూడా పవర్ జనరేషన్ కూడా రెగ్యులేట్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇక్కడ కూర్చుంటే, స్థానికంగా కూర్చుంటే మన ఇబ్బందులు కూడా తెలుస్తాయి. కాబట్టి ఇక్కడ వచ్చేలాగా చేయాలి. కొంతమంది అధికారులు చెప్పారు మేము దొంగతనం చేస్తున్నాం, అందువల్ల విశాఖపట్నంలో కార్యాలయం పెడుతున్నాం అని చెప్పి. అన్న మేము ఒకటే కోరుకుంటున్నాం, దొంగతనం చేసి ఏ వెనకబడిన ప్రాంతాన్ని అన్యాయం చేయదలుచుకోలేదు. దొంగతనం చేయకుండా చట్టబద్ధంగా మనకున్న హక్కుల నీరు రావడానికి ఆ కేఆర్ఎంబి కార్యాలయం ఇక్కడ పెట్టి ఏ ప్రాంతానికి ఏ హక్కులు ఉన్నాయో ఆ హక్కులు రక్షించేలాగా మీరు చేయాలి. కేఆర్ఎంబి కార్యాలయాన్ని కర్నూలు ఏర్పాటు చేయాలని కృషి చేయాలని చెప్పి మీరు మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను.